Nikhil Kavya కలిసినప్పుడు చేసిన birthday surprise birthday vlog. So Nikhil వచ్చేసి కావ్య మార్నింగ్ పూట వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళందరూ పంపించిన గిఫ్ట్లు చూస్తుంటుంది. చూస్తుంటూ నా బర్త్డేకి చూసావా ఎంతమంది గిఫ్ట్లు పంపించారంటే, ఓ ఇవాళ నీ బర్త్డేనా, హ్యాపీ బర్త్డే అని చెప్పి అంటే, చూసావా వాళ్ళకు ఉన్నంత నీకు కూడా లేదంటే, వాళ్ళందరికీ నేనే చెప్పాను నీకు పంపించమని, గిఫ్ట్లు పంపించమని నేనే చెప్పాను, కావాలంటే అడిగి చూడు అని చెప్పి అంటాడనమాట. అంటే సరేగానే ఎందుకు నువ్వేం గిఫ్ట్ ఇస్తున్నావు చెప్పి అంటే, నేను గిఫ్టా అదేంటి అని చెప్పి అక్కడ డ్రెస్కి ఉంటుంది కదా పైన నెట్టెడ్ లాంటిది తీసి ఏంటిది దోమలు నెట్లాగుంది అని చెప్పి అంటాడనమాట. అన్న తర్వాత ఎందుకే ఏం గిఫ్ట్ ఇస్తున్నావు అంటే, గిఫ్టా, నేనేం గిఫ్ట్ ఇవ్వట్లేదు నీకు, అయినా నువ్వు ఇవ్వాలి గిఫ్ట్, నువ్వు పుట్టావు కదా, పుట్టినా నువ్వు ఇవ్వాలి కానీ అని చెప్పి అట్లా పోట్లాడుకుంటుంటారు. పోట్లాడుకుంటూ ఉంటే అదంతా నాకు తెలియదు, నేను వెళ్ళి రెడీ అయ్యి వస్తున్నా, నువ్వు నాకు గిఫ్ట్ ఇవ్వాలి అంటది. అంటే ఓ పని చేయి, ఒక టెన్ థౌసండ్ నువ్వు నాకు కొట్టు, అంటే పేటిఎం చెయ్యి, నేను నీకు గిఫ్ట్ కొనిస్తానంటే, అంటే నేను నీకు కొడితే నువ్వు కొనిచ్చేదేంటి, అది ఎవరైనా చేస్తారు, నువ్వు ఒక్కడు చేయాల్సిన అవసరం లేదంటే, కాదు నా దగ్గర మనీ లేవు ఇప్పుడంటే, అదంతా నాకు సంబంధం లేదు, నువ్వైతే నాకు ఇప్పుడు గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పి నేను రెడీ అవుతున్నాను చెప్పి వెళ్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఒక చోటకి తీసుకుపోతాడు. తీసుకుపోయి అంటే ఆఫీస్ అనమాట. కార్ దిగిన తర్వాత ఏంటిది అంటే ఇది ఒక ఆఫీసు, ఇక్కడ ప్రాజెక్ట్ డిస్కషన్ ఉంది, ఇదే నీకు సర్ప్రైజ్ అనేటప్పటికీ అవునా సరే అని చెప్పి వెళ్తుంది. వెళ్తునేటప్పటికీ ఇంకా అసలు ఏంటి ఏం జరుగుతుంది అంటే లోపలికి కదా, లోపలికి వెళ్తే తెలుస్తుంది కదా, చెప్పాను కదా ఒక ప్రాజెక్ట్ అని చెప్పి అంటాడనమాట. అంటే సరే అని చెప్పి వెళ్తుంది. వెళ్ళేటప్పుడు కళ్ళు వచ్చేసి చేతులతో కళ్ళు మూసేసి తీసుకెళ్తాడు. తీసుకెళ్తే ఏంటి నిఖిల్ ఎక్కడ తీసుకెళ్తున్నావు అంటే, చెప్తా చెప్తాను కళ్ళు మూసుకోవాలి అని చెప్పి అంటే, కళ్ళకి ఉన్నది మొత్తం చేతికి అంటుతుంది అంటే కళ్ళు ఇంకా పైకి పట్టుకుంటాడు. పట్టుకుంటే నాకు మొత్తం కనిపించేస్తుంది అని చెప్పి కామెడీ చేస్తుంది. సో అది అయిపోయిన తర్వాత ఇంకా ఎక్కడైతే పార్టీ అరేంజ్ చేశాడో అక్కడికి తీసుకెళ్తాడు అనమాట. అక్కడ తీసుకెళ్ళి ఇంకా అందరు పెద్దగా అరిసేటప్పటికి ఇంకా స్టన్ అయిపోతుంది మొత్తం అరేంజ్మెంట్స్ అవన్నీ చూసి. అంటే యాక్చువల్గా సర్ప్రైజ్గా తనకి పార్టీ పార్టీ అరేంజ్ చేస్తాడు. అసలు డెకరేషన్ అయితే సూపర్గా ఉందనమాట. యాక్చువల్గా చూస్తున్నారు కదా, గోల్డెన్ కలర్ బెలూన్స్ ప్లస్ అక్కడ లైటింగ్స్ అయినా, అక్కడ పెట్టిన టాయ్స్ అయినా, అసలు ఆ decoration lightings, toys, Kavya name, తన ఫొటోస్ మొత్తం చూస్తుంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. వీళ్ళు వచ్చేసి అంటే డెకరేషన్ చేసే వాళ్ళ చేత చేపించినట్టున్నాడు. ఆ డెకరేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్లస్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చారనమాట. ప్లస్ ఒక ప్రాజెక్ట్ గురించి డిస్కషన్ అన్నాడు కదా, అంటే ఒకళ్ళిద్దరు దాని గురించి కూడా వచ్చారు అన్నట్టు కూడా మాట్లాడతాడు అనమాట దీనిలో. సో వచ్చినప్పుడు ఏంటి ఇదంతా అంటే, అవును వీళ్ళు మన కోసం నీ బర్త్డేకి వీళ్ళే సెలబ్రేట్ చేయడానికి అరేంజ్ చేశారంటే, లేదు మేడం నిఖిలే చేయించారని చెప్పి ఇంకా అట్లా అక్కడ మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకుంటుంటే ఇంకా బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ అయిందనమాట. స్టార్ట్ అయినప్పుడు ఇంకా కేక్ కట్ చేస్తుంది. కేక్ కట్ చేసి ఇంకా నిఖిల్కి కేక్ పెట్టడం.
చూస్తుంటే.
అంటే అసలు ఇంత క్లోజ్గా ఉన్న వాళ్ళు అసలు ఎందుకు విడిపోయారా అని చెప్పి మనకే బాధ అనిపిస్తుంది. బట్ వాళ్ళిద్దరికీ కూడా ఇలాంటి మెమరీస్ గుర్తుకొస్తే మళ్ళీ కలవాలని చెప్పి అనిపిస్తుంది కదా.